రెండు వేల ఇరవై ఆరు శ్రీ పరాభవనామ సంవత్సరములో మిథున రాశి వారి యొక్క ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వీరికి మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదముల వారు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల వారు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదముల వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశికి గురుడు బలంగా ఉండడం, శని కుజ రాహువులు కూడా బలంగా ఉండడం వల్ల ఉన్నత స్థితికి చేరుకునే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. ఆర్థికంగా చాలా బాగుంటుంది. వీరికి ఈ సంవత్సరం ఆదాయం ఎనిమిదిగాను, వ్యయం పదకొండుగాను, raajyapujyam ఒకటి, అవమానం ఏడుగా ఉన్నాయి. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి.